Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. అందరికీ మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి అందరికీ కూడా శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. అందరికీ ఆ కృష్ణయ్య మీకు అనుకున్నవి నెరవేరాలని, మీరు అనుకున్న మీ మనసులో ఏదైతే ఉన్నాయో అవన్నీ ఆయన తీర్చాలని నేను మనస్ఫూర్తిగా ఆ దైవాన్ని అయితే నేను కోరుకుంటున్నాను. ఇంకొక విషయం అయితే మీకు చెప్పాలండి, కృష్ణాష్టమి సందర్భంగా భగవద్గీత అనేది ఎవరైనా చదివారు అనుకోండి, ఎవరైనా చాలా బాధలో ఉన్నాము, మా వల్ల కావట్లేదు, మేము ఇబ్బందుల్లో ఉన్నాము అని ఎవరైనా అనుకున్నారు, మనసులో బాధ ఉంది, కోలుకోలేకున్నాము అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా రోజుకు రెండు రెండు శ్లోకాలైన భగవద్గీత అనేది పారాయణ చేయండి, చదవండి. ఎందుకు అంటే గీత చదివితే రాత మారుతుంది అంటారు, అర్థమవుతుందా? గీత చదవడం వల్ల మనకు జ్ఞానంతో పాటు ఆయన సంపదనిస్తారు, మన మనకు ఒక విజయాన్ని చేకూరుస్తారు. అంత మహిమాన్వితమైన పవర్ అనేది ఉందండి భగవద్గీతలో. తప్పకుండా ప్రతి ఒక్కరూ భగవద్గీత చదవడానికి ట్రై చేయండి, ఓకేనా? మేమంత చదవలేము, మాకు ఆ తా శ్లోకాలు అర్థం కావు, సంస్కృతము అనుకున్న వాళ్ళు కూడా తాత్పర్యంతో ఉంటుందన్నమాట. ఓన్లీ భావము అనేదే ఉంటుంది భగవద్గీత బుక్ అనేది. దాన్నైనా చదవడానికి ట్రై చేయండి. ఇలా చదవడం వల్ల మీకు ఒక జ్ఞానంతో పాటు సంపద, ఆరోగ్యము అన్నీ ఆయనే ఇస్తారన్నమాట. మిమ్మల్ని ముందుకు నడిపిస్తారు. మనం చేయాల్సిందంటూ ఏమీ ఉండదు, ఆయనే మిమ్మల్ని ముందుండి నడిపిస్తాడు. ఇదైతే గుర్తుపెట్టుకోండి. సరే అండి, కాల్ వచ్చింది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. గీత చదవడం వల్ల, భగవద్గీత చదవడం వల్ల మనకు జ్ఞానంతో పాటు మనకు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు అన్నీ కూడా ఆయనే ఇస్తారు. ముందుండి విజయం విజయాన్ని ఆయనే చూపిస్తారన్నమాట. అనుకున్నవి నెరవేరుస్తారు. ఇదైతే తప్పక పాటించండి అవకాశం ఉన్నవాళ్ళు. అవకాశం లేని వాళ్ళు కనీసము ఒక వినడం అయినా ట్రై చేయండి. యూట్యూబ్లో మనము సెర్చ్ చేయంగానే వస్తుంది, భగవద్గీత అని సెర్చ్ చేశారంటే వస్తుంది. అలా విన్నా కానీ మంచిదే, ఓకేనా? ఇక ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్, మీకు దూరమైన పర్సన్ మీతో రీయూనియన్ చేస్తారా? చాలామంది రీయూనియన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సో మీతో రీయూనియన్ చేస్తారా అనేది అయితే చూద్దాము. ముందుగా నాదొక రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే రీడింగ్ ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. అండ్ ఈ ఈ రీడింగ్కి ప్రతి ఒక్కరూ మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి.
ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మీ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోవడం పాటు కనెక్ట్ చేసుకోవడంతో పాటు నాకు ఒక సపోర్టింగ్ అనేది ఉంటుంది. ఈ రీడింగ్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఓకేనా? ఇది అండి. నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. ఎవరైనా చూడొచ్చు, మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు, మీ మనసులో ఎవరైతే ఉన్నారో మీతో వీళ్ళు సరిగ్గా లేరు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, సో వాళ్ళు మారతారా, మీతో రీయూనియన్ చేస్తారా? చూసారా, థర్డ్ పార్టీ అంటూ ఉన్నాను, థర్డ్ పార్టీ కనిపిస్తుంది. వాళ్ళు మళ్ళా మీతో రీయూనియన్ చేస్తారా అనేది అయితే చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళతో రీయూనియన్ చేస్తారా, ప్లీజ్ తెలియచేయండి. ఓకే, ఇంకా తెలియచేయండి. బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది అంటే సిక్స్ ఆఫ్ కప్స్. మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకున్నారు. తన తప్పులు ఏదైనా ఉన్నా, తన పాస్ట్లో ఏదైనా చేసిన తప్పులు ఏవైనా ఉంటే కూడా అవన్నీ కూడా సరిదిద్దుకొని మీ ముందుకు రావాలి అనే ఆలోచనలో ఉన్నారు. అండ్ ఎందుకు ఇలా మీ ముందుకు రావాలి అనుకుంటున్నారు అంటే, ప్రజెంట్ ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ నలుగురిలోనూ మీరే గుర్తుకు రావడము, కొంతమందికి మీరే గుర్తుకు రావడము, కొంతమందికి మీరు చేసిన సహాయము, మీరు చేసిన హెల్పింగ్ నేచర్, మీరు చేసిన కేరింగ్, మదర్లీ కేరింగ్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ తన పరిస్థితి సరిగ్గా లేనందువల్ల సో మీ దగ్గరికి రావాలనేది అయితే ఉంది. ఏదో ఒక నిర్ణయానికి నేను రావాలి, ఏదో ఒకటి ఆలోచించాలి, ఏదో ఒక డెసిషన్ అయితే నేను తీసుకోవాలి అనేది అయితే ఉంది. కానీ టైం వేస్ట్ చేస్తున్నారు. ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారు? మీ దగ్గరికి రీయూనియన్ వస్తారా, మీ దగ్గరికి రీయూనియన్ చేస్తారా అనేది అయితే చూద్దాం. క్లారిఫికేషన్ అయితే తీద్దాం. ఒక నిమిషం, కార్డ్స్ అటు ఇటు ఉన్నాయి.
Please universe, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళతో రీయూనియన్ చేస్తారా? Strength clarification, strength clarification, strength clarification. Please universe, strength clarification. Seven of cups clarification. ఇక్కడ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్స్ అయితే చెప్తూ నేను కార్డ్స్ షఫల్ చేసి తీస్తాను. Clarification number eight, number three, number nineteen, number seven, number nine అయితే కనిపిస్తున్నారు. Number six, seven of cups clarification, seven of cups clarification, two of wands clarification. Please universe, చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, వాళ్ళకు దూరమైన పర్సన్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళను దూరం పెట్టిన పర్సన్ ఎవరైతే ఉన్నారో, అండ్ పెడుతున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో రీయూనియన్ చేస్తారా? Two of wands క్లారి three of wands clarification. Strength, nine of wands clarification. Reunion చేస్తారా? చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ రీయూనియన్ చేస్తారా? ఇక్కడ టెన్ నెంబర్, ఎయిట్ నెంబర్ ఎక్కువ కనిపిస్తుంది. అండ్ క్లెయిమ్ చేసుకోండి. ఏంజిల్ నెంబర్ ఎయిట్ నెంబర్ అయితే ఎక్కువ కనిపిస్తుంది. సిక్స్టీన్ నెంబర్ అయితే కనిపిస్తున్నారు. Please universe, nine of wands clarification.
Nine of Wands clarification, the Star. ఈ కార్డ్స్ కనిపిస్తున్నాయా ఇంతకీ? Bottom of the deck, judgement. నేను న్యాయం చేయలేను, నా చుట్టూ ఉన్న వాళ్ళు నన్ను ఏదైనా జడ్జి చేస్తారేమో, నన్ను ఏదైనా మాట్లాడతారేమో, నన్ను ఏదైనా ఇబ్బంది పెడతారేమో అనుకున్న వ్యక్తులు ఏంటి అని అంటే ఇప్పుడు మెల్లమెల్లగా మారుతున్నారన్నమాట. ఇక్కడ ట్వంటీ నెంబర్ కనిపిస్తుంది, ఫోర్ నెంబర్ కనిపిస్తుంది, ఫైవ్ నెంబర్ కనిపిస్తుంది, అండ్ వన్ నెంబర్ కనిపిస్తుంది. ఓకే, ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయండి. ఒకవేళ మీ డే మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్స్ లేకపోయినా కానీ మీరేమి వర్రీ అవ్వద్దండి. ఎందుకంటే ఇక్కడ రాసులు అన్ని రాసులు ఉంటాయి కాబట్టి మీ ఎనర్జీస్ అనేది రీడింగ్ తీసుకుంటుంది, తప్పకుండా మీకు కనెక్ట్ అవుతుంది. మీకు ఏదో ఒక పాయింట్స్ అనేది మీకు కనెక్ట్ అవుతుంది. అండ్ మీకు రీజనేట్ అయిన పాయింట్స్ వరకే మీరు తీసుకోండి. ఒకవేళ మీకు రిజనేట్ అవ్వని పాయింట్స్ మీరు తీసుకోవద్దు. ఓకేనా? ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్. ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అనేది అయితే అనుకుంటున్నారన్నమాట. ఎలాగైనా రావాలి అనేది అయితే అనుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు. ఏదో ఒక నేను నిర్ణయానికి రావాలి అనేది ఒక twenty sorry eighty percent eighty percent వరకు ఉన్నారు, కానీ ఆగిపోయి ఉన్నారు. కానీ ఆలోచిస్తున్నారు, న్యూ బిగినింగ్ కావాలి అనేది అయితే ఆలోచిస్తున్నారు. మీ లైఫ్లోకి వస్తే వాళ్ళకి ఏదో ఆనందం, సంతోషం, సుఖం, సౌలా సౌలభ్యం అన్నీ ఉంటాయన్నమాట. తన స్వలాభం కూడా ఉంటుంది ఇందులో. అంటే తనకేదో మీ లైఫ్లోకి వస్తే తనకు ఒక ఆఫర్లు అనేది ఉంటాయన్నమాట. సో కొంతమంది మీకు దూరమైన పర్సన్ ఇక్కడ ఏంటి ఎందుకు రావాలి అనుకుంటున్నారు అంటే ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి సరిలేదు, ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ సరిలేదు, మిమ్మల్ని కాదనుకొని వెళ్ళారే కానీ అక్కడ నుండి బయటపడాలి అనేది అయితే అనుకుంటున్నారు. ఎందుకు అలా బయటపడాలనుకుంటున్నారు? ఇక్కడ మీ విలువ మీ విలువ అనేది వాళ్ళకి తెలిసొస్తుంది. ఎందుకు అని అంటే ఎవరైతే థర్డ్ పర్ థర్డ్ పర్సన్ కోసము మీ నుండి మూవ్ ఆన్ అయిన వాళ్ళు అక్కడ వీళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు ఉండరన్నమాట. సో అలా ఉండనందువల్ల ఇక్కడ మీకు ఒక వాల్యూ అనేది పెరిగింది. సో ఇక్కడ ఒక మీకు వాల్యూ అనేది పెరిగి మీ క్యారెక్టర్ ఏదైతే ఉందో మీదో మీరు ఒక కామ్ అండ్ పీస్ఫుల్, అంటే మీరు ఒక హైజెనిక్గా ఉంటారు. ఎన్ ఎన్ని మీ పర్సన్ ఎంత ఇబ్బంది పెట్టినా ఏం చేసినా ఇది మన బంధము, మనకు కావాలి అంటూ మీరు వాళ్ళకి అన్ని విధాలుగా ఒక సపోర్ట్, ఒక మోర మోరల్ సపోర్ట్గా ఉన్నారన్నమాట. సో అది కూడా ఆ గుర్తుకు చేసుకుంటున్నారు. అండ్ మీరు వాళ్ళకి అన్ని విధాలుగా ఒక సహాయము సహకారం అనేది చేశారన్నమాట. ఒక ఒక ఏ అంటే మనీ విషయంలో అయినా, లేకపోతే వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నా, ఇతరత్ర ఏదైనా కావచ్చు, వాళ్ళు ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా, ఏదైనా డిప్రెషన్లో ఉన్నా, వాళ్ళకి హెల్త్ బాగాలేకపోయా పోయినా ఎలా ఉన్నా కానీ మీరు అన్ని విధాలుగా వాళ్ళ పట్ల కేరింగ్ అయితే తీసుకున్నారంట. సో అండ్ మీ లైఫ్లోకి వచ్చాక మీ లైఫ్లోకి వచ్చాక వీళ్ళు చాలా జోయల్గా ఉన్నారంట, అంటే ఆనందంగా ఉన్నారంట. సో ఆ లైఫ్ అనేది తిరిగి రావాలి అనేది అయితే మీ పర్సన్లో ఉంది. ఈ లైఫ్ నాకు తిరిగి రావాలి అనేది అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు ఆలోచిస్తున్నారు కావాలనుకుంటున్నారు, మీరు మీరే కావాలనే ఆలోచనలో ఉన్నారు. కానీ ఇక్కడ ఏంటి అంటే ఈ నేను తీసుకుంటున్న నిర్ణయం కరెక్టేనా అనేది అయితే ఉంది. ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు అంటే పాస్ట్లో మిమ్మల్ని ఏదైతే ఇబ్బంది పెట్టారో, ఏదైతే మీ మీ నుండి మీరెంత సాక్రిఫైస్ చేసినా కానీ మీకు సమాధానం చెప్పకుండా మీ నుండి మూవ్ ఆన్ అయ్యి ఒక చైల్డిష్గా బిహేవ్ చేశారో దాని గురించి ఆలోచిస్తున్నారు దాని గురించి ఆలోచిస్తున్నారు. కానీ మీరే కావాలి, మీరే నా బలం అని అయితే అనుకుంటున్నారన్నమాట. ఒక్క నిమిషం అండి, సారీ అండి కాల్ వచ్చింది. ఇక్కడ ఏంటి అంటే ఏదైతే వాళ్ళు చైల్డిష్గా బిహేవ్ చేశారు కదా మీతో, అంటే నాకు నచ్చినట్లుగానే ఉంటాను, నా ఇష్ట ప్రకారమే నేను ఉంటాను, నాకు తగ్గట్టుగానే ఉంటాను అంటూ మీ నుండి మూవ్ ఆన్ అయ్యారు కదా, మీకు ఎలాంటి సమాధానం చెప్పకుండా ఉన్న పలంగా మీ నుండి మీరు చేసినది ఏదైతే ఉందో సాక్రిఫైస్ ఏదైతే ఉందో దానికి కూడా ఒక కృతజ్ఞత అనేది లేకుండా మిమ్మల్ని దూరం చేసుకున్నారు. సో అండ్ మిమ్మల్ని బాధ పెట్టారు. సో ఇప్పుడు ఏంటి అంటే అవన్నీ గుర్తుకు చేసుకుంటున్నారు. మీ లైఫ్లోకి వస్తే వాళ్ళకు ఒక ఆనందం ఆనందం ఉంది. ఆనందంతో పాటు ఇక్కడ కొంతమందికి మ్యారేజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. సో అలా ఉంది. కానీ ఏదో ఒక నిర్ణయానికి రావాలి, ఇంకొక స్టెప్ ఇంకొక స్టెప్ వేశారు అంటే మీ ముందుకైతే వీళ్ళు రావచ్చు. కానీ ఏదైతే వాళ్ళు ఫాస్ట్ చేసిన గతాన్ని తలుచుకుంటూ బాధపడుతున్నారు, నేను చేసేది కరెక్టేనా, చూద్దాం, ఆలోచిద్దాం అనేది అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఏంటి, ఆలోచిస్తున్నారు కొంతమంది, కానీ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరే గుర్తుకు రావడము, ఎక్కడున్నా, ఎక్కడ పది మందిలో ఉన్నా, ఎక్కడ మీరు వెళ్తున్నా, ఒక బజార్లో కావచ్చు, ఒక షాపింగ్ మాల్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, మీరే కనిపిస్తున్నారు. ఆ వాళ్ళ కళ్ళల్లో మీరే ఉన్నారన్నమాట, మీరే గుర్తుకొస్తున్నారు. ఎందుకు అని అంటే ఎక్కడైతే వాళ్ళు ఉంటున్నారో అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు అయితే జరుగుతున్నాయి. సో ఆ గొడవలు జరగడం వల్ల కావచ్చు, లేకపోతే అనుకోని సిచ్యువేషన్ వల్ల మీ మీ బంధం అనేది విడిపోయారన్నమాట. ఇది కావాలని విడిపోయిన బంధం కూడా కాదు. కొంతమంది వాళ్ళ ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. సో అలా ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ ఎలా ఉన్నారు అని అంటే, ఎంతమంది తనకెంత ఎన్ని ఆఫర్స్ ఉన్నా కానీ ఆ ఆఫర్స్లో సెంటర్ పాయింట్ మీరే అవుతున్నారు, మీరే కావాలనుకుంటున్నారు, మీరే తనకు అన్ని విధాలుగా ఒక సపోర్టు, ఒక అన్ని విధాలుగా నాకు నచ్చిన వాళ్ళు అనుకునే విధంగా మీరే గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. ఎక్కడ ఎవరిని చూసినా మీరే గుర్తుకొస్తున్నారు, మీరే కావాలనేది అయితే వీళ్ళకుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తున్నారు. కానీ ఆలోచిస్తున్నారు ఏదైతే ఒక మిమ్మల్ని ఇది ఫ్యామిలీ కోసం కావచ్చు, ఫ్యామిలీకి భయపడి కావచ్చు, లేదు సొసైటీ గురించి కావచ్చు, ఏదైతే మిమ్మల్ని గొడవ వేసుకొని ఒక ఫ్యామిలీ కోసం ఫ్యామిలీలో గొడవలు జరుగుతూ ఉండి కూడా మీరొద్దు అని చెప్పి ఎవరైతే నిర్బంధించారో ఆ నిర్బంధించిన నిర్బంధన వల్ల వాళ్ళని వాళ్ళు సేఫ్ జోన్లోకి అయితే వెళ్ళారన్నమాట వీళ్ళు. సో ఇప్పుడు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అని అంటే, నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకున్నాను అంటే మీ నెంబర్ బ్లాక్లో పెట్టడం, మీ నెంబర్ ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడం, అంటే కొద్ది రోజులు మాట్లాడడము, కొద్ది రోజులు మాట్లాడకుండా ఉండడము, ఒకవేళ మీ మెసేజ్లు చూసి కూడా రిప్లై ఇవ్వకపోవడము, అండ్ బ్లాక్ చేసి ఐదర్ అసలు ఇంకా ఆన్సరే లేదన్నమాట, వాళ్ళ నుండి ఎలాంటి సమాధానము లేదు. సో ఇలా చేశారు కాబట్టి ఆ ఇలా కొంతమంది ఫ్యామిలీ వల్ల కావచ్చు, థర్డ్ పర్సన్ వల్ల గొడవలు అయ్యి మీరు ఏదైతే బ్రేకప్ అయితే అయ్యిందో దాని గురించి ఆలోచిస్తున్నారు. నేను ఇంత దారుణంగా మూర్ఖంగా ప్రవర్తించాను కదా, ఉన్న పలంగా నేను ఆ నన్ను నేను సేఫ్ జోన్ లెక్క అయితే నేను వెళ్ళాను కదా, నేను ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా, కరెక్ట్ కాదు కదా అని అయితే అనుకుంటున్నారు. థర్డ్ పర్సన్ మాటలు విని, ఇది ఫ్యామిలీ అయినా ఎవరైనా గుర్తుపెట్టుకోండి, ఫ్యామిలీ అయినా అవ్వచ్చు, లేకపోతే థర్డ్ పర్సన్ ఎవరైనా అవ్వచ్చు ఇక్కడ. సో వాళ్ళ మాటలు విని నేను నిన్ను దూరం చేసుకున్నాను కదా, నన్ను నేను సేఫ్ చేసుకున్నాను కదా, అంటే నీ నీ మిమ్మల్ని ఉన్న పలంగా వదిలేశాను కదా అనే ఆలోచనలో ఉన్నారన్నమాట.
తను చేసిన తప్పు ఏదైతే ఉందో ఆ తప్పుకు నేను ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నాను అనేది అయితే ఉంది. ఇక్కడ ఏంటి అంటే ఆ ఇక ఎయిటీ పర్సెంట్ వరకు ఒక డెసిషన్ తీసుకోవాల్సిన వ్యక్తి ఎవరైతే ఉంటున్నారో ఇక్కడ మీ స్ట్రెంగ్త్ మీ స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో ఆ స్ట్రెంగ్త్ అయితే గుర్తు చేసుకుంటున్నారు. ఇక్కడ స్ట్రెంగ్త్ వచ్చింది, ఇక్కడ స్ట్రెంగ్త్ అనేది వచ్చిందన్నమాట. ఇక్కడ మీ బలం బలహీనత, వాళ్ళ బలం బలహీనత అన్నీ కూడా మీరేను అనేదైతే మీ పర్సన్లో ఉంది. ఇది లాంగ్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ కూడా కనిపిస్తుంది కొంతమందికి. మీ బలం బలహీనత వాళ్ళేనట. సో ఎలాగైనా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, నా వల్ల కాదు, ఇది నేను భరించలేను, మీరంటే ఇష్టం, మీరంటే ప్రేమ, అభిమానం, ఒక గౌరవం అనేది ఉన్నాయన్నమాట. ఎందుకు అంత వాల్యూ అనేది మీరు తెచ్చుకున్నారు వాళ్ళ వాళ్ళ దగ్గర అంత విలువ అనేది మీరు తెచ్చుకున్నారన్నమాట. సో ఏదైతే వాళ్ళు తప్పు చేసి, ఇది సొసైటీ అయినా అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, సో
సొసైటీ గురించి భయపడ్డారా?
థర్డ్ పర్సన్ గురించి భయపడ్డారా, మీ నుండి మూవ్ ఆన్ అయిన వాళ్ళు ఒక కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు, ఒక కర్మ సిచ్యువేషన్లో ఉన్నారన్నమాట. ఒక కర్మ సిచ్యువేషన్లో ఉన్నారు, ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి అనేది అయితే ఆలోచనలో ఉన్నారు. ఇప్పుడు బ్యాడ్ కర్మ అనేది నడుస్తుంది, బ్యాడ్ కర్మ నడుస్తుంది, కానీ నేను ఏదో ఒకటి చెయ్యాలి, నేను ఏదో ఒకటి చేసి మీ మీ ప్రేమని దక్కించుకోవాలి అనేది అయితే మీ పర్సన్లో ఉంది, ఆలోచిస్తున్నారు. మీరే నా బలం, బలహీనత రెండు మీరే అని అనే విధంగా ఆలోచిస్తున్నారు. అండ్ పాస్ట్లో ఏదైతే చేశారో, పాస్ట్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన రోజులు ఏవైతే ఉన్నాయో అవి గుర్తుకు చేసుకుంటూ కొంచెము కాలయాపన చేస్తున్నారు, టైం వేస్ట్ చేస్తున్నారు. మీరు కావాలి, ఇంకొక స్టెప్ ముందుకేస్తే అయిపోతుంది, మీ మీ గురించి రిగ్రెట్ అవుతున్నారన్నమాట. అంటే మీకు ఒక అపాలజీ చెప్పాలనేది కూడా ఉంది వాళ్ళ మనసులో, కానీ ఆలోచిస్తున్నారు. ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు అంటే మీరు వాళ్ళ పట్ల తీసుకున్న కేరింగ్ ఏదైతే ఉందో ఆ కేరింగ్ అనేది ఆ వాళ్ళకి ఒక చిన్న చూపులా అనిపిస్తుంది. వాళ్ళు చేసిన ఒక సిల్లీగా వాళ్ళు ఏదైతే మీ నుండి మూవ్ ఆన్ అయ్యారో దాని గురించి ఆలోచిస్తున్నారన్నమాట. ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ సేమ్ మీదొక ట్రూ, మీదొక కామన్ పీస్ఫుల్ రిలేషన్. అంటే మీరు చాలా ప్రేమించారు వాళ్ళని, ఆ ప్రేమ మీరు ఎక్కువ ప్రేమ అన్నమాట. ఆ ప్రేమను కూడా వాళ్ళు స్వీకరించలేకపోయారు మీ పర్సన్. సో మీ ప్రేమ అనేది వాళ్ళకి అది కూడా ఒక భారం అనిపించింది. ఎందుకంటే మీకు కమిట్మెంట్ ఇవ్వలేక, మీకు కమిట్మెంట్ ఇవ్వలేక అది భారమే అనిపించి మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ ఎవరైతే ఉన్నారో మీది ఒక ట్రూ లవ్ అన్నమాట. కానీ వాళ్ళు కొంచెం ప్రాక్టికాలిటీ అనేది ఉంది. అంటే నా ఇష్టం వచ్చినట్లుగానే నేను ఉంటాను, అన్ని విధాలుగా మీరు సాక్రిఫైస్ చేశారు. ఇక్కడ single single <clears throat> sorry single parents కూడా ఉన్నారన్నమాట. సో ఆలోచిస్తున్నారు ఇక్కడ ఏంటి అని అంటే ఆ అన్ని విధాలుగా మీరు సపోర్ట్ ఉండి ఆ వాళ్ళ ప్రేమే కావాలని మీరు ఎదురు చూశారు. ఆ ప్రేమ ఉంటే చాలు మాకేమీ అవసరం లేదు అనుకున్నారు. ఆ అంత పిచ్చి ప్రేమ అయితే మీరు పెంచుకున్నారన్నమాట వాళ్ళ పట్ల. ఆ వాళ్ళు ఏం చేసినా ఇంకా ఏమన్నా ఎన్నన్నా తిట్టినా బాధ పెట్టినా మానసికంగా శారీరకంగా ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ వాళ్ళుంటే చాలు నాకు ఇంకేం అవసరం లేదు అనుకున్న వ్యక్తులు ఏదైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు ఏంటి అంటే నేను ఇంత బాధ పెట్టినా నాకు అంత గౌరవం అనేది ఉండేది నాకు అక్కడ మీ దగ్గర, అంటే మీ దగ్గర అంత గౌరవం అనేది ఉండేది. సో ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అంటే ఇప్పుడు ఇక్కడి నుంచి నేను బయటపడాలి బయటపడాలి ఈ రిలేషన్ నాకు కావాలి, మళ్ళా మీ ముందుకు రావాలి. తను ఏదైతే తప్పు చేశారో ఇప్పుడు ఆ తప్పు ఇప్పుడు ప్రేమ పొంగిపోతూ ఉందన్నమాట. పాస్ట్లో మీ పట్ల ఎలాంటి డెసిషన్ అయితే తీసుకోలేదు, భయం వీళ్ళకి. మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ ఎవరైతే ఉన్నారో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చిక్కుకున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో అక్కడి నుంచి బయటపడడానికి భయము. ఆ భయంతో నేను న్యాయం చేయలేను అనుకున్న వాళ్ళు ఒక ఈగోయిస్ట్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కొంచెం కొంచెం డౌన్ అవుతున్నారు అన్నమాట. డౌన్ అవుతున్నారు, హీల్ అవుతున్నారు, అండ్ దైవ ధ్యానంలో ఉంటున్నారు, మెడిటేషన్ చేస్తున్నారు, ఆ మీ గురించి తప్పొప్పులు అనేది బేరీజ్ చేసుకుంటున్నారు. అంటే ఆ ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ నేను తప్పు చేశాను, ఎక్కడ నేను ఎవరికి న్యాయం చేశాను, ఇది నా తప్పే కదా, నేను చేసిన తప్పే కదా, నేను చేసిన తప్పు వల్లే కదా ఇప్పుడు నా నా సిచ్యువేషన్ ఇంత క్రిటికల్గా మారింది. అంటే ఇప్పుడు ఎక్కడైతే వీళ్ళు ఉంటున్నారో అక్కడి నుంచి బయటపడడానికి ఆ భయం వేస్తుంది వాళ్ళకి. ఇది నా వల్ల కాదేమో, నాకు రీయూనియన్ కావాలనిపిస్తుంది వాళ్ళకి. వాళ్ళు చెప్తున్న మాట మీకు చెప్తున్నాను నేను, నాకు రీయూనియన్ కావాలి, కానీ నేను ఇందులోంచి నేను ఒక స్టెప్ అయితే తీసుకోగలనా అనే ఆలోచనలో ఉన్నారు. భారం అనిపిస్తుంది, ఇవంతా తనకు భారం అనిపిస్తుంది, తన ముందున్న సిచ్యువేషన్స్ అన్నమాట. సో ఇందులోంచి నేను బయటపడగలనా, అండ్ నేను మిమ్మల్ని మర్చిపోలేను, నేను హీల్ హీల్ అవుతున్నారు ఇప్పుడు వీళ్ళు హీల్ అవుతున్నారు హీల్ అవుతున్నారు కాబట్టి మీకు ఒక ఆఫర్తో మీ ముందుకు రావాలి అనేది అయితే ఉంది. వీళ్ళు మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, చిన్ననాటి స్నేహితులు కావచ్చు, లేదా ఆ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కావచ్చు, మీరు ఇంతకుముందు రిలేషన్లో ఉండి మీకు దూరం అయ్యి లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇక్కడ మీ ప్రేమ వాళ్ళని ఒక మంత్రముగ్ధుల్ని చేసిందన్నమాట. అంత పిచ్చి ప్రేమ అయితే పెంచుకున్నారు. ఒక నిమిషం అండి, ఈ కాల్స్ పదే పదే వస్తున్నాయి.
అంత పిచ్చి ప్రేమ అయితే మీరు పెంచుకున్నారన్నమాట. మీ మీ ప్రేమ వాళ్ళు స్వీకరించలేకపోయారు. ఎందుకంటే వాళ్ళల్లో అంత అంత ఎమోషనల్ బాండింగ్ అనేది కాదు రిలేషన్. వాళ్ళు ఏదో క్యాజువల్గా వచ్చారు మీ లైఫ్లోకి. సో మీరేంటి అంటే వాళ్ళ పట్ల ఎక్కువ బాండింగ్ అనేది, ఎమోషన్స్ అనేది పెంచుకున్నారు. అంత ప్రేమ, పిచ్చి ప్రేమ అయితే మీరు పెంచుకున్నారు. అంత సాక్రిఫైస్ అయితే చేశారు. వాళ్ళు ఏం అడగ అడగకపోయినా మీరే అన్నీ తీసివ్వడము, అన్నీ మీరే చూసుకోవడము, అంత అంత కేరింగ్ అయితే వాళ్ళ పట్ల చూపించారు. కాబట్టి ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుంచి బయటపడడానికి ఆలోచిస్తున్నారు అండ్ హీల్ అవుతున్నారు. మీ దగ్గరికి రావాలి అనేది అయితే ఉంది. నేను న్యాయం చేయగలనా ఈ రిలేషన్కి అనే ఆలోచనలో అయితే ఉన్నారు. మీ పర్సన్ అయితే ఇలా ఆలోచిస్తున్నారు. అండ్ మీకు రీ రీయూనియన్స్ ఎప్పుడున్నాయి అనేది చెక్ చేద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ తోటి రీయూనియన్స్ ఎప్పుడు? చూస్తున్న చూస్తున్న మా వ్యూవర్స్కి ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ తోటి రీయూనియన్స్ ఎప్పుడు ప్లీజ్ తెలియచేయండి. చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ తోటి రీయూనియన్స్ ఎప్పుడు ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. ప్లీజ్ శివయ్య, సాయినాథ, శ్రీకృష్ణ వాసుదేవ. చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ తోటి రీయూనియన్స్ ఎప్పుడు ప్లీజ్ యూనివర్స్, రీయూనియన్స్ ఎప్పుడున్నాయి? ఇంకొక కార్డ్ అయితే తీస్తాను. Bottom of the deck reunions కావాలనేది అయితే ఉంది. ఇక్కడ కొంతమంది ఎంపరర్ ఉన్నారనమాట, అంటే ఈగోయిస్ట్ ఉన్నారు. సో వీళ్ళు సొసైటీ గురించి కొంతమంది ఆలోచిస్తున్నారు. కానీ ఏమున్నా ఎన్నున్నా మీ ప్రేమ అనేది వాళ్ళని కట్టపడేసింది. అంటే మీరంటే అంత ఇష్టం అన్నమాట మీ పర్సన్కి. సో ఆ ఇష్టం అనేది అయితే ఉంది, ఏదైతే ఇష్టం ఉంది ఇష్టం ఉంది ఏదైతే గొడవలు వేసుకొని మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ మెల్లమెల్లగా ఏదైతే గొడవలు జరిగాయి, ఆ గొడవల నుండి మీకు ఒక బ్రేకప్ అనేది వచ్చింది. ఆ బ్రేకప్ అయింది ఇంతటితో బ్రేకప్ అవ్వదు, అండ్ మళ్ళా రీగ్రోత్ అయితే అవుతుంది, సిచ్యువేషన్ అనేది రీగ్రోత్ అవుతుంది. కానీ ఇక్కడ ఏంటి అంటే కొంతమందికి మీకు వాళ్ళకి గొడవలు జరిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అంటే మీకు వాళ్ళకు సెట్ అవ్వదని కొంతమంది మిమ్మల్ని మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ ఉన్నారు. అండ్ మీకు ఏంటి ఒక సమాధానం అనేది చెప్పట్లేదు, ఒక స్ట్రక్ పొజిషన్లో ఉన్నారన్నమాట. మీ ఇద్దరి మధ్య ఏదైతే గొడవలు జరిగాయా ఆ సిచ్యువేషన్ మనసులో పెట్టుకుని వీళ్ళు ఒక స్ట్రక్ పొజిషన్లో ఉన్నారా, ఏదైనా కావచ్చు. కానీ ఇక్కడ ఏంటి అంటే కొంతమందికి sixteen sixteen days, sixteen weeks, sixteen months చూపిస్తుంది. కొంతమందికి ఫైవ్ ఫైవ్ చూపిస్తుంది. కొంతమందికి ట్వెల్వ్ ట్వెల్వ్ నెంబర్ అయితే చూపిస్తుంది. అయితే ఐదు వారాలు, సారీ కాల్ కట్ అవుతుంది, ఐదు వారాలైనా ఐదు నెలలైనా చూపిస్తుంది. ఒక స్ట్రక్ పొజిషన్లో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇక్కడ కొంతమంది రీయూనియన్ అయితే తొందరలో అయితే అతి తొందరలో అయితే జరుగుతుందన్నమాట. చాలా దగ్గరలో ఉంది. కొంతమందికి వన్ డే పట్టొచ్చు, వన్ మంత్ పట్టొచ్చు, వన్ వీక్ కూడా పట్టొచ్చు. నేను ఇక్కడ చూసే వాళ్ళ అందరి ఎనర్జీస్ కావాలి కాబట్టి నేను ఇక్కడైతే ఫోర్ కార్డ్స్ అయితే తీసాను. ఓకేనా అండి? ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. మీ కామెంట్స్ అనేది నాతో నాకు తెలియచేయండి. ఓకేనా? Thank you అండి. నేను మరో రీడింగ్తో నేను మీ ముందుంటాను. పర్సనల్ రీడింగ్ వచ్చి స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. వీలైతే వాట్సాప్ కాంటాక్ట్ అయితే అవ్వండి. ఒకవేళ వాట్సాప్ లేదు అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఓకేనా? మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టారంటే నేను మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఇది ఇవాళ రీడింగ్ అయితే. Thank you అండి. Thanks for watching. Bye.